దార్శనికుడు, రాజనీతిజ్ఞుడు, అభివృద్ధి ప్రదాత ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు 75వ జన్మదిన వేడుకలు నారాలోకేష్ యువజనఫౌండేషన్ రాష్ట్రఅధ్యక్షుడు మండపాకసుబ్బు ఆధ్వర్యంలో ఘనంగా
ఈ వేడుకలలో భాగంగా పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాల వెల్లువల ఉప్పొంగిన అభిమానంతో చంద్రబాబు నిలువెత్తు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. వేడుకలలో భాగంగా పేదల నడుమ భారీ కేకును కోసి మిఠాయిలు కూడా పంచారు. టీడీపీ సీనియర్ నాయకులు గుణం చంద్రమౌళి, ఫౌండేషన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, అనంతపురం జిల్లా రిటైర్డ్ ఎస్పీ పేక్షావళి, రాష్ట్ర బీజేపీ నాయకులు తర్మణం వెంకయ్యనాయుడు, ఫౌండేషన్ బత్తుల సూర్యప్రసాద్, వేల్పూరి గోవిందు, అడప జగదీష్, మండపాక నాగబాబు, ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగారి శేషగిరి వర్మ సహకారంతో పేదలకు బియ్యం, నూతన వస్త్రాలు, జాయింట్ బిర్యానీ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు జన్మదిన స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండపాక సత్యనారాయణ, కర్రి వీరబాబు, ఫిజోరు, సలీం, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అలాంటి రెండు చేతులు దగ్గర అది.
అమ్మ ఒక్కసారి, ఒక్క నిమిషం.
ఓకే.
అమ్మ ఒక్కసారి.
అన్న అలాంటిగా
మళ్ళీ పడరు ఫోటోలు. అరే నువ్వు లోనకి.
వెనకరండి రండి, వెనకరండి ఫోటో.
అమ్మ కొద్దిగా వెనక్కి రావాలమ్మా.
ఓకే.
శుభ్రంగా ఉండాలి, చూడాలి ఒకసారి. అమ్మ చూడాలి. శుభ్రంగా దగ్గర ఉన్నారు ఒకసారి.
ఓకే.
రైస్ బ్యాగ్లు ఇచ్చామని చెప్పండి. సర్ది చేసి. అమ్మ ఇలా వచ్చేది గమ్ము.
ఓకే.
ఒక్క అడుగు వెనక్కి రండి సరే.
లక్ష ఉంటుంది బ్యాక్గ్రౌండ్ అది ఖాళీగా ఉంది.
ఉండండి. కొంచెం అలా పెట్టు.
ఉండండి ఒకసారి, ఉండండి. ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
ఓకే.
అన్నా. ఓకే ప్రసాద్ గారు ఎదరండి, ఎదరండి ఎదరండి. పెట్టాలి స్పీడ్ స్పీడ్గా. ఓకే ఓకే ఓకే.
పెడుతున్నారు.
మహిళలు రమ్మనండి.
శుభగారు ఇక్కడ వచ్చేయాలి మేడం మీరు. తీసాం తీసాం. మీరు ఇక్కడ వచ్చేయాలి మరి దగ్గర.
ఓకే.
అది కూడా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 75వ సంవత్సర స్వర్ణోత్సవాల శుభ సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతటా ఒక పండగ వాతావరణం నెలకొంది. అదేవిధంగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు జాయింట్ బిర్యానీ, 5 కేజీల రైస్ బస్తాలు, చీరలు, అనేక సేవా కార్యక్రమాలతో మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా కారణంగా ఉంది. అదేవిధంగా 40 అడుగుల కటౌట్తో మరి ఈరోజు పాలాభిషేకం పూలాభిషేకం చేసి 2040 విజనరీ లీడర్గా నారా చంద్రబాబు నాయుడు గారు దేశంలోనే ఈ ఆంధ్రప్రదేశ్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతారని, అదేవిధంగా నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈరోజు మన రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ చెరుకూరి సాయిరాం వర్మ, మన అడిషనల్ మన ఎస్పీ రిటైర్డ్ షేక్షా వల్లి గారు, అదేవిధముగా అమరణ మన ఎర్రనాయుడు గారు, అదేవిధంగా చెరుకూరి సాయిరాం వర్మ గారు, అదేవిధముగా అనేక మంది సేవా కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమాలు చేయడం పూనుకుంది. అదేవిధముగా ఈరోజు మా ఫౌండేషన్కి అండగా ఉన్న గున్నం చంద్రమౌళి గారు ఈ కార్యక్రమానికి అండగా ఉన్నారు, నాకు ధన్యవాదాలు. అదేవిధముగా ఈరోజు మన ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, రూరల్ ఫౌండేషన్ అధ్యక్షులు నాగబాబు, జిల్లా ఫౌండేషన్ అధ్యక్షులు బత్తుల సూర్యప్రసాద్, మరి ప్రత్తిపాడులో ఒక ఫౌండేషన్ మంచి కార్యక్రమాలతో తీసుకెళ్తున్న అడపా జగదీష్ గారికి, మన ఎన్టీఆర్ సీనియర్ అభిమాని మండపాక వీర వెంకట సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, ఈ కార్యక్రమంగా అండగా ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ జై చంద్రబాబు!